నమస్కారం, NSTV news కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
గంగిడి మనోహర్ రెడ్డి రాణి రుద్రమాదేవి మీడియాతో మాట్లాడుతూ కరీంనగర్ BRS అభ్యర్థి వినోద్ కుమార్ ఎన్నికల సంఘానికి తప్పుడు సమాచారం ఇచ్చారని, తనది కాని భూమిని కూడా తనదిగా అఫిడవిట్లో పేర్కొన్నారు. ఆస్తుల వివరాలు కూడా పూర్తిగా పేర్కొనలేదని, వినోద్ కుమార్ పై చర్యలు తీసుకోవాలని వినోద్ కుమార్ పై ఎన్నికల కమిషనర్కు ఫిర్యాదు చేస్తున్నామన్నారు.
మరణ కార్యక్రమము ముగిసింది. కరీంనగర్ పార్లమెంటు పరిధిలో భారతీయ జనతా పార్టీ అభ్యర్థి, ప్రస్తుత పార్లమెంటు సభ్యులు, జాతీయ ప్రధాన కార్యదర్శి గౌరవనీయులు బండి సంజయ్ కుమార్ గారికి అనూహ్యమైనటువంటి స్పందన కనబడతా ఉన్నది. అన్ని వర్గాల ప్రజలు మరొకసారి మోడీ అని ఏ రకంగా దేశవ్యాప్తంగా మారుమోగుతుందో అదే పద్ధతిలో మరోమారు బండి సంజయ్ కరీంనగర్లో అనేటటువంటి మాట వినబడతా ఉన్నది. ఈరోజు చాలామంది, ఈరోజు వివిధ కులాల వాళ్ళు తమ కుల సంఘాల పెద్దలతోని వచ్చి పార్టీలో చేరుతా ఉన్నారు, విద్యావంతులు చేరుతా ఉన్నారు, ప్రైవేటు వ్యాపారస్తుల కూడా నుంచి కూడా అనూహ్యమైన స్పందన లభిస్తుంది. రోజు రోజుకు బండి సంజయ్ కుమార్ గారి యొక్క గెలుపు మెజార్టీ ఏదైతుందో ఇంకా పెరుగుతూ ఉన్నది. ఒక రికార్డు సృష్టించబోతా ఉన్నాం. ఈరోజు మా యొక్క ప్రత్యర్థులు కాంగ్రెస్ పార్టీ కానీ బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థులు వీళ్ళు ప్రచారం కూడా సక్రమంగా చేసుకోలేక వాళ్ళు ప్రచారానికి వినియోగించేటటువంటి ప్రచార వాహనాలు తగ్గించుకోవడము, కార్యక్రమాలను రద్దు చేసుకోవడము, కేవలము మా యొక్క అభ్యర్థిని మా పార్టీని దుమ్మెత్తి పోసుకో పోయాలనేటటువంటిది ఒకటే లక్ష్యంగా చేసుకొని ఈరోజు ఓర్వలేక ఈరోజు మమ్మల్ని విమర్శిస్తున్నారు. మమ్మల్ని విమర్శించేటటువంటి పెద్దలు మరి బీఆర్ఎస్ నుంచి పోటీ చేస్తున్నటువంటి వినోద్ కుమార్ గారు, మీరు చెప్తారు నేను విద్యార్థి దశలో విద్యార్థి నాయకుని, విశ్వవిద్యాలయంలో విశ్వవిద్యాలయ నాయకునిగా, ప్రముఖ న్యాయవాదిగా పనిచేసిన అని చెప్పే మీరు ఈరోజు ఎలక్షన్ కమిషన్ని మీరు తప్పు తప్పుదోవ పట్టించారు.
మీరు ఎన్నికల కమిషన్ ముందు సమర్పించినటువంటి అఫిడవిట్లో ఈరోజు మీరు ఏదైతే ఆస్తులు ప్రకటించారో, భూముల వివరాలు వెల్లడించారో అవన్నీ కూడా తప్పు అని చెప్పేసి నేను భారతీయ జనతా పార్టీ ఈ పార్లమెంటు కోఆర్డినేటర్గా నేను ఈరోజు ఎన్నికల కమిషన్కు ఫిర్యాదు చేయబోతున్నాను. మీకున్నటువంటి భూమి లేనిది ఉన్నట్టుగా చూపించారు. మీ పేరు మీద ఉన్నటువంటి భూమి ఏదైతే ఎన్నికల అఫిడవిట్లో పేర్కొన్నారో అది ధరణి పోర్టల్లో ఎక్కడ కూడా కనబడతలేదు. మీ తండ్రి గారి పేర ఉన్నటువంటి భూమి ఏదైతుందో దాంట్లో నుంచి మీకు వాటాగా వచ్చినటువంటి భూమిలో మీరు అసైన్ భూమి చూపించారు. ప్రభుత్వ భూమి, అసైన్ భూమి అంటే ప్రభుత్వ భూమి. ప్రభుత్వ భూమి ఎవరికి ఇస్తుంది అంటే పేదవాళ్ళకి ఇస్తుంది. పేదవాళ్ళకి ఇస్తుంది తప్ప పేదవాళ్ళు అమ్ముకోవడం కొనుక్కోవడం ఉండదు. కానీ స్వతహాగా పుట్టుకతోనే మీ యొక్క కుటుంబం భూస్వామ్య కుటుంబం, ధనిక కుటుంబం, మరి అలాంటి వారికి ప్రభుత్వం ఇవ్వదు. కానీ ఎకరం పదిహేను గుంటలు మీ తండ్రి గారి పేరిట అసైన్డ్ భూమి ఉన్నది కాబట్టి అసైన్డ్ భూమి ఏ రకంగా మీకు చెందింది అనేది దీని దీనిపైన అనుమానాలు ఉన్నాయి. అదే రకంగా ఈరోజు మీ సొంత గ్రామం పర్వతగిరి మండలం ఏనుగల్లులో మీరు పద్నాలుగు గుంటల భూమి మీ పేరిట ఉన్నట్టుగా మీరు పేర్కొన్నారు. కానీ ధరణిలో అది పెద్ద సాంబయ్య అనేటటువంటి ఒక రైతు పేరిట ఆ భూమి ఉన్నది. దీన్ని మీరు తప్పుగా చూపించారు. అదే రకంగా మీ తండ్రి గారు మురళీధర్రావు గారి పేరిట ఏనుగల్లు గ్రామంలో ఒక ఎకరా పదిహేను గుంటలు చూపించారు. అది మరి ధరణి ప్రకారంగా అది అసైన్డ్ భూమి. మూడోది, మీ యొక్క భార్య గారి పేరిట మాధవి పేరిట మీరు పంతొమ్మిది ఎకరాల ఇరవై ఎనిమిది గుంటలు చూపించారు. మీరు కొన్న భూమి మీ యొక్క భార్య పేరిట కొన్నాము, రెండు ఐదు వందల డెబ్బై ఏడు సర్వే నెంబరు, అదే రకంగా ఐదు వందల ఎనభై రెండు సర్వే నెంబరు, ఐదు వందల డెబ్బై తొమ్మిది సర్వే నెంబర్లు మూడిట కలిపి రాజన్న సిరిసిల్ల బోయినపల్లి గ్రామంలో మీరు పంతొమ్మిది ఎకరాల ఇరవై ఎనిమిది గుంటలు ఉందని చూపించారు. కానీ ధరణి పోర్టల్లో పంతొమ్మిది ఎకరాల పదమూడు గుంటలు మాత్రమే ఉన్నది. కాబట్టి ఈ విషయాలన్నీ కూడా మీరు మీ తండ్రి గారి పేరిట ఉన్నటువంటి భూములు ధరణిలో రిఫ్లెక్ట్ అవుతలేవు, తప్పుడుగా ఉన్నాయి. కాబట్టి ధరణిని మీరు ఆసరాగా చేసుకొని మీకు అనుకూలంగా మార్చుకున్నారా ఏదనేది అనుమానం ఉన్నది. కాబట్టి ఏది ఏమైనా మీరు ఈ యొక్క ఎన్నికల కమిషన్కి మీరు తప్పుడు అఫిడవిట్ను మీరు దాఖలు చేశారు. కాబట్టి దీనిపైన మేము భారతీయ జనతా పార్టీ తరఫున ఎన్నికల కమిషన్కు మేము ఫిర్యాదు ఇవ్వబోతున్నాం. ఈ వివరాలన్నింటిని కూడా ఏ సర్వే నెంబర్లో మీరు ఎంత పేర్కొన్నారు, ఎంత ధరణి పోర్టల్లో ఉందనేటటువంటి వివరాలు కూడా మీకు ఇవన్నీ కూడా మీకు విలేకరులకు ఇస్తాము. కాబట్టి దీని విషయంలో ఎన్నికల కమిషన్ చర్య తీసుకోవాలని దీని విషయంలో, ఎందుకంటే మేధావిగా చెప్పుకునేటటువంటి మీరు ఈ రకంగా ఒక ఎన్నికల కమిషన్కి మరి అడ్వకేట్, న్యాయవాది అలాంటి మీరు మరి తప్పుదోవ పట్టించేటటువంటి అఫిడవిట్ ఇచ్చినటువంటి దీని విషయం పైన మేము ఎన్నికల కమిషన్కి ఈరోజు ఫిర్యాదు చేస్తాం.
వెల్చాల రాజేంద్రరావు గారు చాలా స్పష్టంగా చెప్పిన విషయం ఏంటంటే, రాహుల్ గాంధీని తీసుకొచ్చి ఈయన ముఖ్యమంత్రిని చేస్తాడు. కరీంనగర్లో వెల్చాల రాజేంద్రరావు గారికి ఓటేస్తే వెల్చాల రాజేంద్రరావు గారు పోయి రాహుల్ గాంధీ గారిని తీసుకొచ్చి తెలంగాణలో ముఖ్యమంత్రిని చేస్తా అని చెప్పిండు. అంటే ఇలా రేవంత్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి సీట్లకు వెళ్ళి దింపుతారే కదా అర్థం, అంతే కదా. అంటే రేవంత్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి సీట్లకు వెళ్ళి దింపేటందుకు కంకణం కట్టుకుని దిగుతున్నారు అన్నట్టు పొన్నం ప్రభాకర్ గారు, వెల్చాల రాజేందర్ గారు, కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి నాయకులు. ఇవాళ పొన్నం ప్రభాకర్ గారికి వారు మాట్లాడినటువంటి మాటలు ప్రజలు వింటే భారతీయ జనతా పార్టీ ఎంత మెజారిటీతో గెలుస్తుందో మనకు అర్థమవుతుంది. ఇవాళ స్టేట్మెంట్లని ఇంకో ముచ్చట కూడా చెప్పింది ఆయన. వినోద్ కుమార్ గారు అసలు లైన్లోనే లేరు, వినోద్ కుమార్ గారిని పట్టించుకోవాల్సినటువంటి అవసరమే లేదు. అంటే బీఆర్ఎస్ పార్టీ ఓడిపోతుంది అనేది కాంగ్రెస్ పార్టీ డిక్లేర్ చేసింది. కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి అసలు అభ్యర్థే కాదు, వెల్చాల రాజేంద్రరావు అనే ఆయనే రాజకీయాలకు సంబంధించిన వ్యక్తే కాదు. వాళ్ళ నాయన పేరు చెప్పుకొని జగపతిరావు గారి కొడుకు అనేటువంటి ఒక ట్యాగ్ లైన్ తప్ప వెల్చాల రాజేంద్రరావు గారికి ఉన్నటువంటి అర్హత ఏం లేదు కాబట్టి ఆయనను కన్సిడర్ చేయాల్సినటువంటి అవసరం లేదు అనేటువంటిది బీఆర్ఎస్ పార్టీ చెప్పింది. అయితే ఇద్దరు అభ్యర్థులు అయితే తేలిపోయారు కదా. ఇవాళ పోటీలో వినోద్ కుమార్ గారు లేరు, పోటీలో రాజేంద్రరావు గారు లేరు.
మరి పోటీలో ఉన్నదెవరు? ఒక్క బండి సంజయ్ కుమార్ గారు. బీఆర్ఎస్ వాళ్ళకైనా పోటీ భారతీయ జనతా పార్టీ అభ్యర్థి, కాంగ్రెస్ వాళ్ళకైనా పోటీ భారతీయ జనతా పార్టీ అభ్యర్థి. కాబట్టి భారతీయ జనతా పార్టీ అభ్యర్థిని ఒక దిక్కు పొన్నం ప్రభాకర్ గారు, మరొక దిక్కు కేటీఆర్ గారు వాళ్ళ ప్రచారంలోనే గెలిపిస్తున్నారు. వారి పార్థివ దేహాన్ని కూడా ఢిల్లీలో అంత్యక్రియలు జరపకుండా బొంబాయికి పంపించినటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ. ఇవాళ భారతీయ జనతా పార్టీ అధికారంలోకి వచ్చిన పది సంవత్సరాలల్లా ఎస్సీలకు దాదాపుగా పన్నెండు మందికి కేంద్ర మంత్రులు చేసిన పార్టీ భారతీయ జనతా పార్టీ. అంబేద్కర్ గారి చిత్రపటాన్ని పార్లమెంట్ లో పెట్టిన పార్టీ భారతీయ జనతా పార్టీ. ఆ రోజు అంబేద్కర్ గారికి భారతరత్న ఇస్తే కూడా మిత్రపక్షంగా ఉండి భారతరత్న ఇప్పించినటువంటి పార్టీ భారతీయ జనతా పార్టీ. ఇవాళ పంచతీర్థాలు కూడా అంబేద్కర్ గారికి సంబంధించి వారు పుట్టి, వారు చదువుకొని, వారు నివాసం ఉండి, వారికి అంత్యక్రియలు జరిగినటువంటి ప్రాంతాలన్నింటినీ కూడా పంచతీర్థాలుగా ప్రకటించి వాటిని పుణ్యక్షేత్రాలుగా ప్రజల సందర్శనార్థం ఉంచినటువంటి పార్టీ భారతీయ జనతా పార్టీ. మీకు సోయలేదా? మీరు అంబేద్కర్ గారిని అవమానిస్తారు, కరీంనగర్ బిడ్డ పివి నరసింహరావు గారిని అవమానిస్తారు. ఇరవై నాలుగు గంటలు కుటుంబ భజన అయితే సోనియమ్మ, లేకపోతే రాజీవ్, లేకపోతే రాహుల్, లేకపోతే ప్రియాంక, వీళ్ళ భజన చేసుడు తప్ప మీరు ఎప్పుడన్నా ఎస్సీలు ఎస్టీల గురించి ఆలోచించినారా? ఈ తెలంగాణ రాష్ట్రంలో బీసీలకు ఉన్నటువంటి రిజర్వేషన్ ని ఐదు పర్సెంట్ తీసేసి ముస్లింలకు ఇచ్చిన పార్టీ కాంగ్రెస్ పార్టీ. బీసీలకు అన్యాయం చేసిన party Congress party. Bharatiya Janata party మొదటి నుంచి చెప్పుకుంటా వస్తుంది, మేము ఎస్సీలకైనా ఎస్టీలకైనా బీసీలకైనా న్యాయం జరగాలని కొట్లాడేటటువంటి వాళ్ళం, ఖచ్చితంగా ఈ రిజర్వేషన్ ని అమలు చేసే చేయాలనేటువంటి వాళ్ళం. మోడీ గారు కూడా చాలా స్పష్టంగా చెప్పినారు, అంబేద్కర్ గారు దిగొచ్చి రిజర్వేషన్లు ఎత్తేయమంటే కూడా ఎత్తేసే ప్రసక్తే లేదు అని. కానీ ఇవాళ అబద్ధాల ప్రచారం చేసుకుంటా తప్పుడు మాటలు చెప్పుకుంటా తిరిగితే పొన్నం ప్రభాకర్ గారు మీ మాటలు ఎవ్వరు కూడా నమ్మరు. మీరు ప్రజలను రెచ్చగొట్టి భయాందోళనకు గురి చేసి కులాల మధ్య మతాల మధ్య చిచ్చు పెట్టేటువంటి ప్రయత్నం చేస్తే ప్రజలే మీకు డెఫినెట్ గా బుద్ధి చెప్తారని కూడా మేము హెచ్చరిస్తున్నాం. ప్రతి చోట బండి సంజయ్ గారి గురించి కూడా మీరు మాట్లాడేటువంటి మాటల్ని కూడా మార్చుకోవాలి. ఇవాళ దేవుని పేరు చెప్పి ఓట్లు అడుగుతున్నాం, అక్షంతల పేరు చెప్పి ఓట్లు అడుగుతున్నామని మాట్లాడుతున్నారు. అక్షంతల పేరు చెప్తే ఓట్లు రావని మీరే అంటున్నారు. మరి అక్షంతల విషయంలో మీకెందుకు భయం? దేవుని పేరు చెప్తే మీకెందుకు భయం? మీరు కూడా చెప్పుకోండి, మేము వద్దంటున్నామా? అయోధ్యలో రామ మందిరం కడితే మీరు రమ్మంటే మేము వద్దన్నామా? మీరు అధికారంలో ఉండగా రాముని గుడి కట్టమంటే మేము అడ్డం పడ్డామా? అంటే మీరు చెయ్యరు, మేము చేయొద్దా?
ఇవాళ మీరు కూడా పెట్టుకోండి రాముడి ఫోటో, మేము వద్దటలే కదా. ఇంటింటికి రామ మందిర నిర్మాణం ఫోటో పొన్నం ప్రభాకర్ గారు మీరు కూడా పంపుర్రి. మీకు భారతదేశ ప్రజలకు ఎన్నో ఏళ్ల నుంచి చిరకాల వాంఛగా ఉన్నటువంటి అంత అద్భుతమైనటువంటి దేవాలయం కడితే పోటీకి ముఖం లేదు మీకు. ఇవాళ హిందువులు ప్రజలు కాదా భారతదేశంలో? ఇవాళ కరీంనగర్ లాంటి ప్రాంతంలో ఉన్నటువంటి హిందువులు వాళ్ళకు మనోభావాలు లేవా? మీరు అదే ఓ దర్గా కడితే, ఓ మసీదు కడితే పోకపోదురా? పోదురు కదా. టోపీ పెట్టుకొని పోతురు, ఏమంటే మన సెక్యులర్ పార్టీ అందరు. మరి వాళ్ళ వాళ్ళ మనోభావాలను గౌరవించడం కోసమే మీరు సెక్యులర్ పార్టీ అయితే, మరి హిందువుల మనోభావాలను కూడా గౌరవించడం గౌరవించినప్పుడే మీరు సెక్యులర్ పార్టీ అవుతుంది. కాబట్టి కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు కూడా సెక్యులర్ పార్టీ కాదు. ఎక్కడ ఓట్లు వస్తాయి అనుకుంటే ఆ కులాన్ని, ఆ మతాన్ని ఓటు బ్యాంకు రాజకీయం చేయడమే మీ ప్రధానమైనటువంటి కర్తవ్యం. కాబట్టి మీరు బండి సంజయ్ కుమార్ గారిని, హిందుత్వాన్ని, రామ మందిరాన్ని, రాముని ఫోటోను, అక్షింతలను అవమానిస్తే అది ఉల్టా మీకే రివర్స్ అవుతుంది. కాబట్టి పొన్నం ప్రభాకర్ గారు మీ అభ్యర్థికి, ముఖ్యమంత్రికి, ప్రధానమంత్రికి తేడా తెలుసుకోమని మొదలు చెప్పింది. మీ అభ్యర్థికి ట్రైనింగ్ క్లాసెస్ పెట్టండి. మీ వెలిచాల రాజేందర్ రావు గారికి మొదలు అసెంబ్లీ అంటే ఏంటిది, పార్లమెంట్ అంటే ఏంటిది, ఆయన పోటీ చేస్తున్నటువంటి పార్లమెంట్ సెగ్మెంట్ల ఎన్ని అసెంబ్లీ సెగ్మెంట్లు ఉన్నాయి, వాటి పేర్లు ఏంటి, అవి తెలుసుకోమని ఎలక్షన్ అయిపోతుంది. వచ్చేసారి మళ్ళా నిలబడదు. ఆయన మాట్లాడినటువంటి మాటల వల్ల అంటే ఎంత తెలివి తక్కువతనం ఉన్నది, మరి వాళ్ళు ప్రభుత్వంలో ఉన్నారా, వాళ్ళు అధికారంలో ఉన్నారా, మంత్రివర్గంలో ఉన్నారా, అసలు ఏం జరుగుతుందో నాలెడ్జ్ ఉన్నదా అనేటువంటిది అర్థం చేసుకోవాలంటే పొన్నం ప్రభాకర్ గారికి ఆవేశం ఎక్కువ, ఆలోచన తక్కువ, లొల్లిపెట్టుడు ఎక్కువ, అవగాహన తక్కువ. ఐదు వందల రూపాయలకు గ్యాస్ సిలిండర్ రాకపోతేనట ఎంఆర్ఓ ఆఫీసు పోయి మహిళలు మొత్తం లైన్లో నిలబడి కంప్లైంట్ ఇవ్వాలట. ఇవాళ చెప్తుండ పెద్ద మనిషి. వాళ్ళు పెట్టిన రూల్ ఏంటిది, వాళ్ళ గవర్నమెంట్ పెట్టిన రూల్ ఏంటిది? మీరు గ్యాస్ వచ్చిన ధరకు కొనుక్కోండి, సబ్సిడీ ఏదైతే తెలంగాణ గవర్నమెంట్ ఇస్తుందో అవి వాళ్ళ అకౌంట్లకు పైసలు ఇస్తామని చెప్పింది కాంగ్రెస్ పార్టీ గవర్నమెంట్ చెప్పింది. మళ్ళీ ఆయన ఏం మాట్లాడుతున్నాడు ఆయన, ఐదు వందల రూపాయలకు గ్యాస్ రాకపోతేనట డైరెక్ట్ గా ఎంఆర్ఓ ఆఫీసుకు పోయి మహిళలు కంప్లైంట్ ఇవ్వాలట. మేము అదే చెప్తున్నాం ఇవాళ మహిళలందరికీ కూడా, ఎంఆర్ఓ ఆఫీసుకు పోయి ఎండలల్లో కంప్లైంట్లు ఇస్తే ఆయన మహిళల అనారోగ్యం పాలయ్యే అవకాశం ఉంటది. కాబట్టి ఒక్క నెల రోజులు ఓపిక పట్టుర్రి, ఒక్క పదిహేను రోజులు ఓపిక పడితే ఎలక్షన్లు వస్తాయి. ఐదు వందల రూపాయలకు గ్యాస్ రాని మహిళలందరూ కూడా కాంగ్రెస్ పార్టీకి బుద్ధి చెప్పి భారతీయ జనతా పార్టీకి ఓటేయండి చాలు. ఆ తర్వాత ఈ కాంగ్రెస్ పార్టీ మెడలు వంచి గ్యాస్ తోనే కాదు మిగిలినటువంటి ఆరు గ్యారెంటీలు ఎట్లా అమలు చేయాలో మేము చూస్తాం.
ఇంకొక పచ్చి అబద్ధం పొన్నం ప్రభాకర్ గారికి ఎలా మాట్లాడినటువంటి ఐదు గ్యారంటీలు అమలు చేసేదట. మరి ఇలా తలకాయలోడు ఎవరన్నా కాంగ్రెస్ పార్టీ నాయకులు ఎవరైనా వాళ్ళు వాళ్ళ ఆరు గ్యారంటీల ఇచ్చినటువంటి పోస్టర్ రిలీజ్ చేసేది కదా పెద్దగా పెట్టి, ఆ పోస్టర్ పట్టుకొని రుజువు చేయమనండి ఎక్కడ ఇచ్చినారు, మేము దేనికంటే దానికి ఉంటాం. మీరు ఇచ్చిన ఆరు గ్యారంటీలల్లా, మీరు ఇచ్చిన పదమూడు హామీలల్లా, దానికి అనుబంధంగా మీరు ఇచ్చినటువంటి అరవై హామీలల్లా మీరు అమలు చేసింది ఒక్కడే ఇప్పటి వరకు. ఒక్క ఉచిత బస్సు ప్రయాణం అమలు చేసినారు తప్ప, అది కూడా మహిళలకు ఇచ్చినటువంటి గ్యారంటీలల్లా ఒక్క ఉచిత బస్సు ఇచ్చి ఇవాళ మహిళలకు రెండు వేల ఐదు వందలు ఇవ్వకుండా మొండి చేయి చూపించారు. ఇవాళ మహిళలకు గ్యాస్ కర గ్యాస్ ఐదు వందలకి ఇవ్వకుండా మొండి చేయి చూపించారు. ఇవాళ ఆడబిడ్డలకు పెళ్లిళ్ళు చేస్తే తులం బంగారం ఇస్తామని చెప్పి మొండి చేయి చూపించారు. ఇవాళ రైతులకు పదిహేను వేల రైతు భరోసా అని చెప్పి మొండి చేయి చూపించినారు. వ్యవసాయ కార్మికులకు పన్నెండు వేల రైతు భరోసా అని చెప్పి మొండి చేయి చూపించినారు. వడ్లకు, పసుపుకు, మిర్చికి, మొక్కజొన్నకు, జొన్నలకు క్వింటల్కు ఐదు వందల రూపాయల సబ్సిడీ అని చెప్పి రైతులకు మొండి చేయి చూపించినారు. డిసెంబర్ తొమ్మిది నాడే రెండు లక్షల రుణమాఫీ చేస్తామని చెప్పి అట్లా మొండి చేయి చూపించినారు. ఇల్లు కట్టుకోండి, జాబ్ ఉంటే చాలు మేము ఐదు లక్షల రూపాయలు ఇస్తామని చెప్పి అట్లా మొండి చేయి చూపించినారు. నిరుద్యోగులకు నాలుగు వేల నిరుద్యోగ భృతి ఇస్తామని చెప్పి మొండి చేయి చూపించినారు. ఉద్యోగ నోటిఫికేషన్లు ఇచ్చి మొత్తం జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేస్తామని చెప్పి మొండి చేయి చూపించినారు. విద్యార్థులకు కావాల్సినటువంటి ఇంటర్నేషనల్ స్కూల్స్ ప్రతి మండలంలో కడతామని చెప్పి ఇవాటి దాకా మూసు లేకుండా మొండి చేయి చూపించినారు. వృద్ధులకు, వితంతువులకు నాలుగు వేల పెన్షన్ ఇస్తామని చెప్పి మొండి చేయి చూపించినారు. ఇలా మీరు ఏం చేసింది? ఏం చేయలే. అబద్ధాలు చెప్పుకుంటా, గారడీ మాటలు చెప్పుకుంటా, ఆరు గ్యారెంటీలు చేస్తామని చెప్పుకుంటా తిరుగుడు తప్ప గాలి తిరుగుడు, లొల్లి పెట్టుడు, డబ్బల రాలేసి కొడితే డబల డబల అన్నట్టుగా పొన్నం ప్రభాకర్ గారు ఎక్కడ తిరిగినా లొల్లి పెట్టుడు తప్ప వేరే ఏం చేస్తలేదు. కాబట్టి మేము ఒకటే చెప్తున్నాం పొన్నం ప్రభాకర్ గారికి, మీ ఆరు గ్యారెంటీలు అమలు చేస్తే ప్రజల దగ్గరికి పోయి మీరు ఓట్లు అడుగుండి. మళ్ళీ మీరు దేవుడి పేరు చెప్పి, రాముడి పేరు చెప్పి బీజేపీని బదనాం చేసుకుంటా ఇవాళ అంబేద్కర్ గారి మీద ప్రమాణం చేస్తాడట ఆయన. అంబేద్కర్ గారి మీద ప్రమాణం చేస్తామని చెప్పి అంబేద్కర్ గారిని తీసుకొస్తున్నారు రాజకీయాలకు. లేనిపోని అబద్ధాలు చెప్పుకుంటా, రిజర్వేషన్ అంశాన్ని రాజకీయం చేసుకుంటా ఎక్కడ కూడా భారతీయ జనతా పార్టీ నాయకులు ప్రధానమంత్రి మోడీ గారు కానీ, హోంమంత్రి అమిత్ షా గారు కానీ ఎవ్వరూ కూడా రిజర్వేషన్లు ఎత్తేస్తామని ఏనాడు కూడా చెప్పలేదు.
చెప్పనటువంటి అంశాన్ని చెప్పిందని చెప్పి మార్పింగ్ చేసి వీడియోలు పెట్టి తెలంగాణ కాంగ్రెస్ అఫీషియల్ ట్విట్టర్ అకౌంట్లోకి వెళ్ళి పోస్ట్ చేసి మళ్ళా ఇవాళ మొత్తం ఒక ముఖ్యమంత్రితో సహా ప్రతి నాయకుడు కూడా భారతీయ జనతా పార్టీ వస్తే రిజర్వేషన్లను ఎత్తేస్తారని చెప్పినటువంటి ఒక అబద్ధ ప్రచారం ఏదైతుందో అది ఈ రోజు కూడా పొన్నం ప్రభాకర్ గారు కరీంనగర్ లో మాట్లాడడం జరిగింది పార్లమెంటు పరిధిలో. మేము ఒకటే స్పష్టంగా ఆయన ఇంకొక మాట అన్నాడు, ఒక వీడియో చేస్తే రేవంత్ రెడ్డి గారిని అరెస్ట్ చేస్తారా, బీజేపీకి దమ్ముంటే అరెస్ట్ చేయమనండి మా ముఖ్యమంత్రిని అని. మేము ఒకటే చెప్తున్నాం, మార్పింగ్ వీడియోలు చేసింది మీరు, Telangana Congress official Twitter account లో పెట్టింది మీరు, అది భారతదేశ హోంమంత్రి మీద మీ మీద చర్యలు తీసుకోవడానికి మిమ్మల్ని అరెస్ట్ చేయడానికి దమ్ముండాల్సినటువంటి అవసరం లేదు. చట్టం తన పని తాను చేసుకోబోతుంది. ఖచ్చితంగా పెట్టిన వాళ్ళు ఎవరో, చేయించిన వాళ్ళు ఎవరో, పెట్టించిన వాళ్ళు ఎవరో తేలితే ముఖ్యమంత్రి కాదు ప్రధానమంత్రిగా తీసుకుపోతారు. అది చట్టానికి ఉన్నటువంటి దమ్ము, ధైర్యం. దానికి సపరేట్ దమ్ము ఉండాల్సినటువంటి అవసరం లేదు. ఇవాళ రిజర్వేషన్ల విషయంలో కూడా, అంబేద్కర్ గారి విషయంలో కూడా, అంబేద్కర్ గారిని అవమానించిన పార్టీ కాంగ్రెస్ పార్టీ, అంబేద్కర్ గారిని మంత్రివర్గం నుంచి రాజీనామా చేయించినటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ, అంబేద్కర్ గారి